ఎన్నికలలో ప్రజలు అధికారం ఇచ్చింది మంచి పనులు అభివృద్ధి చేసేందుకే కానీ కక్ష సాధింపు చర్యలు చేపట్టేందుకు కాదని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ నేతలతో కలిసి స్థానిక పుల్లారెడ్డి నగర్లో ఇటీవల మన్నెమాల శ్రీనివాసరెడ్డి నిర్మిస్తున్న ఇంటికి సంబంధించిన నిర్మాణాన్ని అధికారులు కూలదోసిన ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే శ్రీనివాసరెడ్డికి ఈ స్థలాన్ని అధికారులు మంజూరు చేయడం జరిగిందని వివరించారు. ఆ స్థలంలో ప్రస్తుతం ఇంటి నిర్మాణాన్ని చేపడుతుండగా అధికారులు ఆక్రమణ పేరుతో కూలగొట్టడం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డితో పాటు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొన్న మే పదమూడున జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ కావటం, వారు అధికారంలోకి రావటం, ఇదంతా కూడా అందరికీ తెలిసిన విషయమే. అధికారంలోకి వచ్చినాక వాళ్ళు కక్ష సాధింపు చర్యలు అనేది నిజంగా తన బాధాకరమైన విషయం. అధికారం ప్రజలు ఇచ్చింది అభివృద్ధి చేసేదానికి, మంచి పనులు చేసేదానికి. కానీ ఈ విధంగా కావాలనే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా జరుగుతున్నాయో మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం, మీడియాలో చూస్తూ ఉన్నాం. కానీ కావలిలో కూడా మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, కావలి ప్రశాంతమైన కాన్స్టిట్యున్సీ. గతంలో ప్రజలు మమ్మల్ని రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించినా కూడా ఎక్కడ కూడా ఇటువంటి వాటికి పాల్పడగా ఈరోజు ఒక పేద రైతు ఒక జీవనాధారం కూడా పాలు పిండి ఉన్న పొలంలో గడ్డేసుకొని పండించుకొని వాటిని మేపుకుంటూ పశువుని ఆ పాల మీద జీవనాధారం చేసే ఒక రైతు కుటుంబాన్ని ఈరోజు గతంలో ఎప్పుడో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా, బీదా మస్తానరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా, ఆనాడు ఉన్న ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఒక సైటుకు సంబంధించి డాక్యుమెంట్స్ పట్టా కూడా ఇచ్చిన సందర్భాలని గతంలో నాకు కూడా వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా మాకు తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాకు బిఎంఆర్ గారే పట్టా ఇచ్చారు, అక్కడ మేమంతా ఉంటున్నాము, పశువులన్నీ కూడా ఆడ కట్టేస్తా ఉన్నాము, షెడ్ కూడా ఉంది అని చెప్పడం కూడా జరిగింది. వారు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ ఇంటికి పునాది వేసుకోవడం జరిగింది, ఇల్లు కట్టుకోవాలని. ఈరోజు ఆ శ్రీనివాసరెడ్డి అనేవారు వైఎస్ఆర్సీపీకి మద్దతుదారుడని కక్షతోటి ఆ ఇంటిని ఫౌండేషన్ని పడగొట్టడం అందరూ కూడా చూశారు. కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా వీడియోలో చూడటం జరిగింది. ఎంతటి దుర్మార్గమో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒకవేళ శ్రీనివాసరెడ్డి గారు ఆ ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే మేము అధికారంలో ఉండంగానే రాగానే కట్టేసుకొని ఉండొచ్చు. అతనికి అటువంటి ఆలోచనలు ఏమి లేవు. ఎందుకంటే ఆయన సైట్ కాబట్టి, ఆయన సొంతంగా ప్రభుత్వం ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి, బీదా మస్తానరావు గారు ఇచ్చారు కాబట్టి ఎప్పుడైనా కట్టుకోవచ్చు అని ఆయన ఎలక్షన్స్ అయిన తర్వాత కట్టుకోవడం అది జరిగింది. అటువంటి హౌస్ని ఈరోజు కష్టార్జితంతో కట్టుకున్న ఆ ఇంటి ఫౌండేషన్ని నిర్దాక్షిణ్యంగా శ్రీనివాసరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు వారి శ్రీమతి గారు వేడుకుంటున్నా కూడా పెడ చెవిన పెట్టి ఈ విధంగా దుర్మార్గంగా ఆ ఇంటిని పునాదులు తొలగించడం చాలా బాధాకరమైన విషయాన్ని కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు ప్రజలు కావలి నియోజకవర్గాన్ని ఈరోజు ఒక మంచి మనసుతోటో లేక ఈరోజు ప్రజలు అధికారాన్ని కట్టబెట్టారు. ఎమ్మెల్యేగా ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించారు. ఈరోజు మంచి చేసేదానికి సహకరిస్తే తప్పకుండా మరీ మరీ ఫ్యూచర్లో కూడా ఎమ్మెల్యే అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా కక్ష సాధింపు, రౌడీయిజము, పంట పొలాలు బోగోలు మండలంలో ఎప్పటి నుంచో ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చేసుకుంటా ఉన్న పంట పొలాలను కూడా వాటిని కూడా పంట చేతికి వచ్చే వాటిని కూడా మేము తొలగిస్తామని చెప్పి అక్కడ రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నారు, పేద రైతులని. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో గూండాయుధం రౌడీలను పంపించి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తా ఉన్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో విద్యాలయాల జోలికి కూడా వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీకు గెలిచామనే సంబరాలు బాగుంటాయి, కానీ ప్రజలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉంటారు. ఇది.